ఎందరో మహానుభావులు.
ఇన్ని రోజులు నాకు టార్చర్ పెట్టిండు కదా,
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.
ఇప్పటిదాకా నాకు పిచ్చి ఉండే
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నేర్పించింది నీకు?
మమ్మీ.
మమ్మీ నేర్పించిందా?
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాల.
నువ్వు డ్యూటీకి పోకు, ఏడికి పోకు, మమ్మీ ఇంట్లో కూర్చో అన్నం తిను.
బాగా ఏముందిరా ఉంటాయి ఏడికి, అలా నీళ్ళు పోసి అలా పెడితే అయిపోతాయి.
ఆడతా హెడ్ షాట్లు హెడ్ షాట్లు, అది కూడా చిన్న బుడ్డదంతో తెలిసే.
భజన దానికి భజన, మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్ప.
టెన్ మెంబర్స్ చంపినది ఏమైనా అసలు ఆడతానా చెప్పు.
ప్లేయర్ బాట్ ప్లేయర్ అంటే హెడ్ షాట్ రాదు, హెడ్ షాట్ రాదు. అలా అంటే నేను చిన్న పిల్లోని.
నా మీద గెలవాలని నీ తాపత్రయం.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
Welcome back to my channel Sonam Talkies. So ఆ గుండుగాడు ఉండే కదా గుడ్డు, అన్ని రోజులు నాకు టార్చర్ పెట్టిండు కదా.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.
ఒక రోజు ఏం చేసిండో మీకు చూపిస్తా. నాకు FREE FIRE ఆడనికనే రాదు, అయినా కానీ పోన్లే పాపం ఒక్కడే ఆడుకుంటుండు కదా అని ఆడిన వానితోని ఎంత టార్చర్ చేసింది తెలుసా, నాకు పిచ్చి లేచింది. ఓడిపోతే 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 అన్నాడు. చూడండి మీకు తెలుస్తుంది ఎవరు గెలిచిరు ఎవరు ఓడిపోయారు.
చెప్పు గుడ్డు, ఏమైంది? చోనక్ ఏం చేసింది నిన్ను?
అక్క ఏం చేయలేదు కానీ ఇప్పటిదాకా నాకు పిచ్చి ఉండే
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అక్క లేవంగానే ఏం చెప్పింది, గుడ్ మార్నింగ్ రా గుడ్డు అని చెప్పింది.
నువ్వు చెప్పినావా గుడ్ మార్నింగ్?
చెప్పిన.
గుడ్డు ఎంత మంచోడంటే పొద్దున్న లేవంగానే గుడ్ మార్నింగ్ అక్క అంటాడు కదా, గుడ్ హ్యాబిట్. ఎవరు నేర్పించింది నీకు?
మమ్మీ.
మమ్మీ నేర్పించిందా?
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాల.
ఏం తింటావు ఈరోజు? ఏం తింటావు?
బోండా.
బోండా తింటాడు సోను, గుడ్డు బోండా తింటాడట.
తిరు.
గుడ్డు లావు ఉంటుంది, బొండ లావు ఉంటుంది, లావు లావు ఏముంది?
కాలు కింద పెట్టావా కూర్చుంటా?
గుడ్డులా ఉంటుంది కాబట్టి బోండా తింటావు.
లే గుడ్డు ఆయన లెక్క ఉంటుందని తింటాడంట.
అదే నీ లెక్క రౌండ్గా ఉంటుంది అని చెప్పేసి నువ్వు తింటావా?
ఎన్ని దినాలైందే నేను చూసి.
నేను అది సేమ్ సేమ్ ఉంటాం, అందుకే తింటా. తింటే ఏమవుతుంది అంటుండ. ఇప్పుడు బోండా ఎవరు తెస్తారు?
బోండా చేస్తారు.
వీళ్ళే తెచ్చుకుంటారు.
ఎవరు తెచ్చుకుంటారు?
నేను బయటికి పోతే ఆడితే ఇక జలుబు కాడు చచ్చిపోతాను నేను బండి పైన.
బిగ్ బాయ్
బిగ్ బాయ్ తేవాలట.
బిగ్ బాయ్కి టైం లేదు.
బిగ్ బాయ్ ఆఫీస్ పోవాడు, పోవు నువ్వు ఆఫీస్కి.
మరి ఏమనుకున్నావు? ఫుల్ వర్షం వస్తుంది.
కార్తాళం తీసుకో. ఏయ్,
కాలవుతావా?
నువ్వు డ్యూటీకి పోకు, ఏడికి పోకు, గమని ఇంట్లో కూర్చో, అన్నం తిను.
పైసలు నువ్వు ఇస్తావా?
డ్యూటీ వాక్ ఎక్కడ వాక్ గమ్మున.
పైసలు నువ్వు ఇస్తావా?
నా బంగారు గొలుసు ఇచ్చేస్తా ఇప్పుడు.
అయ్యో నీది
నాది ఎందుకు ఇస్తావు?
ఏం చేస్తున్నావు గుడ్డు? చాయ్ తాగుతున్నావా? ఏం తిన్నావు?
ఇంకా టిఫిన్ తినలే కదా?
తినలే.
అదేంటిది రా మళ్ళీ తినే టిఫిన్ కాదు అది, టిఫినే అది.
హే గాయ్స్, వాళ్ళు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ బట్ సరిపోలేదు, అందుకని చెప్పేసి.
కాదు.
మ్యాగీ తింటావా?
తినడంటే ఆయన
ఎవరు చెప్పారు?
నువ్వే అన్నావు ఇందాక.
నా ఆత్మ అయిపోయింది.
ఇది ఏ ఏంటిదిరా ఇది?
నీ ఆత్మ
ఏం చూస్తున్నావు పొద్దు నుంచి?
Black seven place
black seven ప్లేసా అంటే
తెలియదా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
తెలియదురా నాకు.
జీటీఏ ఫైవ్
చూసినావా?
నాకు కూడా తెలియదు అది.
వాళ్ళు ఆడుతురా లేకపోతే కావాలని అట్లా మాట్లాడుతురా?
అదే గేమ్ మాట్లాడతారు. సౌండ్ పెట్ట ఒకసారి వినిపిస్తుంది.
వద్దు.
ఇది చూస్తావా నువ్వు డైలీ మీ ఇంట్లో? మా జైకి కూడా నచ్చింది అది.
మళ్ళీ అప్పటి నుంచి అదే అది చూస్తుంది.
అగో లేపేస్తుండు రానివి. రే తినేస్తుండు నా జై తినేస్తుండు. చూడు తినాడ పెట్టిండు బాలే అంట.
ఇట్లా మన గుడ్డు డైలీ రొటీన్స్ అంట ఇట్లా ఉంటాయంట చెప్తున్నాడు.
అగో
గుడ్డు హ్యాపీగా ఉన్నావా? హ్యాపీయా? ఏడుస్తున్నావా? హ్యాపీ హ్యాపీ.
గుడ్డుకి గుడ్డు మ్యాగీ ఇష్టం.
గుడ్డు మ్యాగీ స్మెల్ వస్తుంది.
తినురా మ్యాగీ,
తింటా నువ్వు తిను.
నాకుంది.
చూస్తా. సూపర్ ఉందాక, Super.
మంచిగుందా? Thank you గుడ్డు.
ఈ జన్మమే రుచి చూడడానికి.
సాటిస్ఫైడ్?
టెన్కి థౌసండ్ ఇస్తా.
ఓహో, thank you.
Maggi ఏముందిరా ఉంటాయి అలా నీళ్ళు పోసి అలా పెడితే అయిపోతాయి.
నిజమేనయ్యా పుల్లారావు.
మరి నువ్వు చేసుకోకపోయినా,
సూపర్.
నాకు జ్వరం వచ్చింది కదా దేవక్క, ఎందుకు దేవక్క?
నువ్వు చేసుకున్నప్పుడల్లా మరి వేస్ట్ చేస్తావు కదా తినకుండా.
ఇది తింటాడు కదా సగం,
నువ్వెందుకు వేస్ట్ చేస్తావు? వాడు తింటాడు సరిగా.
సరే ఆడబెట్టు తర్వాత.
ఆయనకి ఇస్తలేదని ఆడ పెట్టు అంటున్నా.
ఫ్రెండ్స్ అట్లా మాట్లాడుతున్నా ఎప్పుడైనా?
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
నువ్వు మాట్లాడితే
అట్లున్నాయా నా చూపులు ఏమైనా? ఇట్లున్నాయా నా చూపులు ఏమైనా?
ఇప్పుడు చెప్పురా, మంచి ఆడనా ఆడలేనా?
ఆడలే బాడీ షాట్లు అన్నీ ఫ్రెండ్స్, మొత్తం బాడీ షాట్లు బాడీ షాట్లు.
వచ్చిండ్రా వచ్చిండ్రా.
నేను మా డాడీ ఫోన్లో ఆడతా, మరి క్లాత్స్ ఉంటే అవి వేసుకొని ఆడతా. హెడ్ షాట్లు హెడ్ షాట్లు, అది కూడా చిన్న బుడ్డదంతో తెలిసే తెగలు.
భజన ప్రతిదానికి భజన. మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు, ఏం గొప్ప, దేనికి గొప్ప?
ఎట్లా
ఇప్పుడు ఏమేం చేస్తుంది సోనక్క? ఏం చేస్తుంది?
FREE FIRE ఆడుతుంది. నేను ఎక్కువ ఆడాను అట్లా, ఎక్కువ ఆడాను.
ఆమె కొత్త.
నువ్వు ఒకరిని చంపినా ఇంకొకరిని పట్టుకొని పోతున్నావా?
హోంవర్క్ హోంవర్క్ అట్లుంటే అ- అ- అవి ఆడుకో, అవి రాసుకొని ఆడుకుంటా.
ఇప్పుడు మీకు ఆడనీకి వస్తుందా?
మొత్తం బాడీ షాట్లు.
అవన్నీ కొడుతున్నావు, సంతోషించు. ఏడున్నారు రాయుడు?
స్కోప్ కూడా పెట్టడానికి రాదు.
అవు రాదురా, ఇద్దరిని చంపిన ఇగో ఇరు ముగ్గురు.
అమ్మ ఇట్లా స్కోప్ పెట్టు, వెనకాల కొడుతున్నా, వెనకాల వెనకాల ఇది నొక్కు, వెనకాల చూడు,
లే అందరినీ చంపేసిన వెనకాల.
వెనకాల ఇంకొకటి ఉండే కొడుతున్నా,
అదే వాళ్ళందరినీ చంపిన. ఏడున్నాడు
ఒక సౌండ్ వస్తుంది వెనకాల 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 అక్క
ఆడా
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఏడున్నాడు చెప్పు.
ఒక కొడతాడు చూడు,
అటు ఉరుకుతుండా.
స్కోప్ పెట్టు. ఒక్కొక్క
చంపేసి
ఎవడో కొట్టేసిండు.
ఆడు కొట్టినోడే నేను కొడతాను.
కిలువైంది కొట్టు మళ్ళా. అవును
చంపేసి చచ్చిపోయినా.
సూపర్.
కాకపోతే ఎంతమందిని చంపినా చూడు. పోయా
ఆనకొచ్చింది బోయ, ఆనది బోయ.
చూడే, పది మందిని చంపినారా?
పది కిలో. నేను ఫ్రెండ్స్
టెన్ టెన్ మెంబర్స్ చంపినది. నేను అసలు ఆడతానా చెప్పు?
ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి మా డాడీ ఫోన్లో ఆడేటప్పుడు క్లాత్ చేసుకొని ఆడతా కదా, అప్పుడు ఫిఫ్టీన్ ట్వంటీ అట్లా కొడతా కిల్స్.
నువ్వు డైలీ ఆడేటోనే అన్ని కొడితే నేను ఆడంటా అని పది కొట్టినా.
అమ్మ నేను ఇరవై అన్ని కొడతా.
దేవి నువ్వు చెప్పు దేవి, ఆ డైలీ ఆడతాడానికి అన్నీ తెలుసు, ఆడే ఇరవై అన్నాడు, నేను ఏం తెలియదు అని పది చంపిన. చెప్పే.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
ఏమంటావు గుడ్డు, ఏం చెప్పాలా?
మంచి ఆడినా లేదా?
నాట్ యాక్సెప్టెడా?
Noob player, bot player,
ఏం player?
noob player, bot player. Head షాట్ రాదు, హెడ్ షాట్ రాదు.
అంటే
అలా అంటే నేను చిన్న పిల్లోని,
రేయ్, నా మీద గెలవాలని నీ తాపత్రయం.
అట్లా నాకు హెడ్ షాట్లు వస్తే నేనేం ఎవరికి చెప్పాలా?
డైలీ నువ్వు గేమ్ ఆడుతావు, నీ ఫోన్ ఉంటుంది, నేను డౌన్లోడ్ చేసి చెంప వాళ్ళ కూడా తిన్నది.
అయిపోయి.
తీసుకోవాలి చెప్పు ఇద్దా.
ఏకే బాగానే ఉంది ఈ గన్ వేస్ట్.
ఇది
వెనకాల ఎవడో వచ్చినట్టు అనిపించింది నాకు.
వచ్చిండ్రు నిజంగానే. ఒక్కరేంది
అమ్మ ఏక ఏక తీసుకో అమ్మ నువ్వు
అయ్యి ఒక్కరేంది ఇంతమంది ఉన్నారు.
ఆటో నువ్వు మెల్ల మెల్ల నువ్వు ప్లేయర్ లాగా పోతున్నావు.
అరే ఎవరకు గుండుగా
వాళ్ళు ఇంట్లో పేరు పెద్ద ఇంట్లోకి.
ఎటు పోయిరు? బెద్దింట్లోకి పోయిరా?
నీలానే పెద్ద.
అగో ఎంపీ ఫోర్ ఎంపీ ఫోర్ ఇప్పుడు ఏకే కొట్టు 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 మా స్కోప్ పెట్టు. బాడీ షాట్ కిల్లు కొట్టింది. అలా అంటే నేను హెడ్ షాట్ కొట్టా. ఎంపీ ఫార్టీ అయినా ఎంఓ డబ్ల్యూ సెవెన్ అయినా
ఇగో ఇద్దరిని చంపినదేమి, ఇగో డబల్ టేక్ డౌన్ అన్నది చూడండి.
డబల్ టేక్ డౌన్ అంటే
ఇగో ఇలా దాంట్లో గంటలు ఏది మంచిగా ఉంది.
ఇవి రెండు వేస్ట్గా. ఏం లే ఏం లే
ఏప్రిల్ ఫుల్ ఏప్రిల్ ఫుల్ అంట అన్న అనేటివి అంటుండు, ఏప్రిల్ ఫుల్ అంటుండే మెల్లగా.
రెండు కిల్స్ కొట్టినావు అంతే.
ఇద్దరే కనిపించారు నాకు, పది మంది కనిపించలే ఏమి.
అట్లా అంటే నాకు ఫస్ట్లో నేను నేను నుంచి ఆడుతున్నానో గుర్తు తెలియదు నాకు. సెవెన్ ఇయర్స్ ఓల్డ్ నుంచి ఆడుతున్నాను అనుకుంటా.
నీకున్నాయే ఎయిట్ ఇయర్స్, నువ్వు సెవెన్ ఇయర్స్ నుంచి ఆడుతున్నావా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
అంటే నువ్వు ఫస్ట్ ఇయర్ నుంచి వన్ పుట్టి
అట్లా కాదక్క, సెవెన్ ఇయర్స్ నుంచి ఆడుతున్నా, సెవెన్ సెవెన్ మంత్స్ నుంచి ఆడుతున్నా అంటున్నా.
మరి ఇయర్స్ అంటావు.
ఏమో సెవెన్ మంత్స్ వన్ మంత్ ఎన్ని మంత్స్ నాకేం తెలుసు.
ఇగో చూడు గండ్లు.
ఆట చాలు ఇంకా.
ఏందిరా
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడైతే రీల్స్ అయితే తీస్తున్నాం, సో చూడాల.
మంచిగా తీస్తుంది ఈమె. చూడాలి, నేను కూడా చూస్తే ఈమె ఎట్లా ఇస్తుంది అని చూడాలి ఇప్పుడు.
ఆమె రోజు వస్తూనే ఉంటాయి, నువ్వు చూపెట్టాలి, నువ్వు చూపెట్టు.
అవును
చూద్దాం ఎవరు మంచి చేస్తారు డాన్స్.
అవునా ఫ్రెండ్స్, మీరు కింద కామెంట్ చేయండి.
సరే, ఒక స్టెప్ వేయరా,
అంత లేదు,
ఒక స్టెప్ వేయరా.
అయ్యా మళ్ళీ అంత లేదంటాడు.
లేదు తెలుసు నాకు,
పైన ఉంటే చుక్కలు, పైన ఉంటే చుక్కలు, ఆహా పైన ఉంటే
డైలాగ్ అడగలే నేను.
పైన ఉంటే స్టార్లు, పైన ఉంటే స్టార్. నేనే సూపర్ స్టార్ జాంబీ.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
నువ్వు ఫస్ట్ డాన్స్ చెయ్యి.
నేను అయ్యాను.
మళ్ళీ ఎందుకు రీల్స్ ఇస్తానా?
నువ్వు
ఇద్దారా. ఇగో ఇప్పుడు అందరు ఇది చేస్తారు, నువ్వు కూడా వేయాలి.
ఎట్లా?
చూపిస్తా చూడు ఎట్లున్నాయో. నేను
మీ చిరునవ్వు, మీ నడక.
నిద్రలోకి వచ్చి లేస్తాడు ఊరికే, అందుకే కోపం వస్తుంది.
అమ్మ లేవద్దా మళ్ళీ పొద్దున్నే పది గంటలకు లేచిన. సారీ నేను తొమ్మిది
పొద్దు పొద్దున కాదు, పొద్దున.
పొద్దున పొద్దున ఏదో సంథింగ్
ఇగో దారా ఇప్పుడు
చెప్పు.
ఇది జరుగు, ఈడుండు.
అది గోల్స్ ఆడతారు, నాకు తెలియదు, నాకు తెలుసు అది గోల్స్ ఆడతారు.
చెయ్యరా స్టెప్ స్టెప్ అంతే. ఇగో నన్ను యూజ్ చేయగో.
గోల్స్ ఆడిపిస్తుంది. బాయ్స్ కావాలి నాకు.
అవన్నీ ఉండద్దు షై, బాయ్స్ గర్ల్స్ ఏముండదు, అందరూ ఏడొచ్చు.
అవును బాయ్స్ కూడా వేసుద్దా దా
షై ఉంటే నీకు డాన్స్ రాదు.
అవి అన్న బాయ్స్ ఇవే వేస్తా.
బాయ్స్ స్టెప్స్ వేద్దాం దా ఇద్దా.
బాయ్స్ స్టెప్స్ ఓన్లీ, గర్ల్స్ స్టెప్స్ ఉండవు.
సరే దారా, ఇగో ఇట్లా చెయ్యి. One two three start. అట్లా కాదురా, ఇగో ఈ కాలు curve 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 curve. మంచిగా అయ్యో. ఇగో దేవి ఇది కూడా వేస్తాడు దేవి. ఇగో ఇది చూడు, నేను ఇది చూపించిన. ఇగో one two three four five చెయ్యి.
ఇంకా వన్ టూ త్రీ నాకు వస్తలే.
ఎట్లా చేస్తాడో తెలుసా? ఆయన కాళ్ళు చూపిస్తాను దేవి, ఆయన కాళ్ళు చూపెట్టే. ఇద్దా నా కాళ్ళు ఆడ కాళ్ళు చూపియు. ఇద్దారా. ఇగో three two one one two three four five six seven eight.
అరే
అయినా ఏమో కాదు మా జైకి
డైలాగ్స్ డాన్స్ వద్దు, డైలాగ్స్.
కన్నా పప్పు నువ్వే.
తెలియదు నాకు, దెబ్బలంటే తెలియదు, నొప్పి అంటే తెలియదు మాకు.
పడ్డవాడే కష్టపడ్డవాడే పైకి లేచే.